అంజలీదేవి పేరు వినగానే ఆ తరం ప్రేక్షకులకు సీతమ్మ అనే గుర్తుకు వస్తుంది. తెలుగువారి తొలి రంగుల చిత్రం లవకుశలో సీతమ్మ పాత్రలో ఆమె నటించలేదు, జీవించారనే చెప్పాలి. అందుకే ఈనాటికి బుల్లితెరపై ఆ సినిమా రాగానే అంజలీదేవిని సీతమ్మ పాత్రలో చూసి పులకించిపోయేవారు ఎందరో. అంజలీదేవి పుట్టిన తేదీపై భిన్నాభిప్రాయాలు వినిపించేవి. అయితే అంజలీదేవి స్వయంగా తాను పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దసరా అయిన తరువాత సరిగ్గా మూడు వారాలు పూర్తయ్యాక మరుసటి రోజున పుట్టానని పెద్దలు తెలిపినట్లు చెప్పేవారు. అలా ఆమె పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారని లెక్కలు కట్టారు. తన అందాల అభినయంతో అంజలీదేవి తెలుగువారిని ఎంతగానో పరవశింపజేశారు. దాంతో ఆ లెక్కలు పట్టించుకోకుండా ఎవరికి వారు తమకు తోచిన తేదీని గుర్తు చేసుకుని అంజలీదేవికి శుభాకాంక్షలు చెప్పేవారు. అంజలీదేవి తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో జన్మించారు. ఆమె అసలు పేరు అంజనీ కుమారి. అందరూ అంజనమ్మ అంటూ పిలిచేవారు. చిన్నతనంలోనే అంజలీదేవి వినసొంపైన రాగాలకు నాట్యం చేసేవారు. దాంతో ఆమెలో ఓ మంచి నటి దాగి ఉందని కన్నవారు ప్రోత్సహించారు. ఆమె తండ్రికి ఆదినారాయణరావు స్నేహితుడు. అతను నాటకాలు రాస్తూ వేస్తూ సంగీతం సమకూరుస్తూ సాగేవారు. అలా ఆదినారాయణరావు అంజలీదేవిని రంగస్థలంపై నటిగా తీర్చిదిద్దారు. ఎనిమిదేళ్ల ప్రాయంలోనే అంజలీదేవి సత్యహరిశ్చంద్రలో లోహితాస్యుని పాత్ర పోషించారు. తర్వాత ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో కష్టజీవిలో నాయికగా ఎన్నికయ్యారు. మూడు రీళ్లు షూటింగ్ జరుపుకోగానే ఈ చిత్రం అటకెక్కింది. ఆ సమయంలో సి పుల్లయ్య అంజలీదేవిని పరీక్షించి తన గొల్లభామ చిత్రంలో నాయికగా ఎన్నుకున్నారు. ఆ సినిమాలో ఆమె పేరును అంజలీదేవిగా మార్చారు సి పుల్లయ్య. తన కంటే వయసులో పన్నెండేళ్లు పెద్దవారైన ఆదినారాయణరావునే వివాహమాడారు అంజలీదేవి. తెలుగు, తమిళ భాషల్లో అంజలీదేవి అభినయం ఆకట్టుకుంటూ సాగింది. ఎన్టీఆర్ హీరోగా రూపొందించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్ల అయితే ఎన్టీఆర్ హీరోగా షావుకారు ముందు విడుదలైంది. పల్లెటూరు పిల్లలో శాంత పాత్రలో అంజలీదేవి ఎంతగానో మురిపించారు. ఆ చిత్రానికి ఆమె భర్త సంగీత దర్శకత్వంతో పాటు నిర్మాణ వ్యవహారాలు చూసుకున్నారు. తరువాతి రోజుల్లో ఏఎన్ఆర్తో కలిసి మాయలమారి వంటి చిత్రాలు నిర్మించారు. సి పుల్లయ్య తెరకెక్కించిన పక్కింటి అమ్మాయిలో రేలంగికి నాయికగా నటించి ఆకట్టుకున్నారు. తన దరికి చేరిన ప్రతి పాత్రకు న్యాయం చేయాలని తపించేవారు అంజలీదేవి. తమ సొంత చిత్రం పరదేశితోనే శివాజీ గణేశన్కు చిత్రసీమకు పరిచయం చేశారు. అయితే ఈ సినిమా కంటే ముందు తమిళంలో శివాజీ గణేశన్ పరాశక్తి విడుదలైంది. తమిళంలో ఎంజీఆర్, శివాజీ, జెమినీ గణేశన్ వంటి టాప్ స్టార్స్తో నటించిన అంజలీదేవి తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో అనేక విజయవంతమైన చిత్రాల్లో అభినయించారు. ఎన్టీఆర్తో రేచుక్క, జయసింహ, చరణదాసి, పాండురంగ మహత్యం, రాజనందిని, బాలనాగమ్మ, భట్టి విక్రమార్క, లవకుశ, పరువు ప్రతిష్ట, పల్నాటి యుద్ధం, బడిపంతులు వంటి విజయవంతమైన చిత్రాలలో నాయికగా నటించారు. ఇక ఏఎన్ఆర్ జోడీగా అంజలీదేవి నటించిన స్వప్న సుందరి, పరదేశి, అనార్కలి, సువర్ణ సుందరి, చెంచులక్ష్మి, జయభేరి, భక్త తుకారం వంటి చిత్రాలు తెలుగువారిని ఎంతగానో అలరించాయి. తరువాతి రోజుల్లో ఈ ఇద్దరు నటులకు ఆమె తల్లి పాత్రల్లోనూ కనిపించడం విశేషం. అంజలి పిక్చర్స్ పతాకంపై తెరకెక్కిన అనేక చిత్రాలు తెలుగువారిని విశేషంగా అలరించాయి. సదరు చిత్రాలకు ఆమె భర్త స్వరకల్పన సైతం తెలుగువారిని విశేషంగా మురిపించింది. అంజలి పిక్చర్స్ నిర్మించిన పరదేశీతో శివాజీ గణేశన్ తెలుగు తెరకు పరిచయమయ్యారు. చిన్ని ఫిలిమ్స్ పతాకంపై అంజలీదేవి దంపతులు నిర్మించిన అమ్మ కోసంతోనే నటి రేఖ తొలిసారి నాయికగా కనిపించారు. వర్ధమాన నటునిగా చిరంజీవి సాగుతున్న సమయంలో అంజలి పిక్చర్స్ వారి చండీప్రియ ఆయనకు మంచి పేరు సంపాదించి పెట్టింది. అంజలీదేవి ఎన్ని చిత్రాల్లో నటించినా పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశలో సీతమ్మగా ఆమె అభినయం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. సీతారాముల పాత్రల్లో అంజలీదేవి, ఎన్టీఆర్ ఒదిగిపోయారు. అలా తెలుగువారి సీతమ్మగా ఆమె నిలిచిపోయారు. చిత్రసీమలో నటిగా, నిర్మాతగా అంజలీదేవి చేసిన సేవలను గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రఘుపతి వెంకయ్య అవార్డు ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో చందమామ విజయ కంబైన్ సంస్థ నిర్మించిన తొలి చిత్రం బృందావనంలో ఆమె నటించారు. ఆ తరువాత నటనకు దూరంగా ఉన్న అంజలీదేవి రెండు వేల పద్నాలుగు జనవరి పదమూడున కన్నుమూశారు. ఈనాటికి తెలుగు, తమిళ చిత్రరంగాల్లో నటిగా అంజలీదేవిని జనం. అంజలీదేవి నాలుగు ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండు వేల ఐదులో రఘుపతి వెంకయ్య అవార్డు, రెండు వేల ఆరులో రామినేని ఫౌండేషన్ విశిష్ట పురస్కారం, రెండు వేల ఎనిమిదిలో ఏఎన్ఆర్ అవార్డులను అంజలీదేవి అందుకున్నారు. అంజలీదేవి చివరి చిత్రం బిగ్ బాస్. తెలుగుతో పాటు హిందీ, తమిళ చిత్రాల్లో నటించారు. రంగస్థలం ద్వారా నట జీవితాన్ని ప్రారంభించారు. తెలుగు చిత్ర పరిశ్రమలో అంజలీదేవి తన నటనతో చెరగని ముద్ర వేశారు. ముఖ్యంగా సీత పాత్రలో అంజలి నటనకు అప్పట్లో బ్రహ్మరథం పట్టారు. అచ్చ తెలుగు ఆడపడుచు అంజలీదేవి రంగస్థలంతో పాటు నట జీవితాన్ని ప్రారంభించి అనేక సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ఒక చిన్న క్యారెక్టర్తో వెండితెరపై అడుగుపెట్టిన అంజనీ కుమారి.